ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వల్ల సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ జీవితాన్ని మలుపు తిప్పే సంఘటన ఆర్ అనే అక్షరం ఉన్న ఒక వ్యక్తి నీ జీవితంలో చేసే అతి పెద్ద ఘటన. నువ్వు ఇది మాత్రం అస్సలు వదలకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి వివరాలు అనేవి నీకు తెలుస్తాయి. కనుక ఎక్కడా కూడా వదలకుండా వీడియోని చివరి వరకు చూడమ్మా అని చెప్పి అమ్మవారైతే మనకు చెప్పాలని అనుకుంటున్నారు. దానికంటే ముందుగా చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో కూడా తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి వారి కోసం అమ్మవారి ఆశీస్సులతో ఈ సందేశాలు అనేవి చాలామంది కనెక్ట్ అయ్యి ఎంతగానో సంతోషంగా ఉన్నామక్క మేము అని ఎన్నో చోట్ల నుంచి ఫోన్స్ చేస్తూ ఉన్నారు, మెయిల్స్ పెడుతూ ఉన్నారు, కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉన్నారు. మీ జీవితంలో ఎటువంటి మార్పు జరగలేదని బాధపడుతూ ఉన్నవారు ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యకు వెంటనే పరిష్కార మార్గం అనేది అమ్మవారు సూచిస్తారు. తప్పకుండా కనెక్ట్ అవ్వండి. అమ్మవారి సందేశాలు వందకు వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అయితే కనుక పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. అమ్మవారు చెప్పింది చెప్పినట్లు వందకు వంద శాతం జరిగి తీరుతుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. మీ హ్యాపీనెస్ నాకు షేర్ చేసుకోండి. మరి అమ్మవారి సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి నీ జీవితాన్ని మలుపు తిప్పే సంఘటన ఏంటా అని ఆలోచిస్తున్నావు కదూ. అసలు యార్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో నా జీవితంతో ముడి ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉన్నావు. వీరి వల్ల నీ జీవితంలో ఏమి ఘటన జరగబోతోంది అని చెప్పి ఆశిస్తూ ఉన్నావు. చెప్తానమ్మా, ఒక్కొక్కటిగా ప్రతి దాని గురించి నీకు వివరణగా తెలియచేస్తాను. నీ దుర్గమ్మను అని చెప్పి ఆశిస్తూ ఆకాంక్షతో ఎదురుచూస్తూ ఉన్న నీకు మంచి సందేశం ద్వారా ఈ మంచా లేకపోతే చెడా అని చెప్పి ఆందోళన చెందుతూ ఉన్నావు కదా. తల్లి, నీ దుర్గమ్మ ఏది చేసినా కూడా నీకు మంచి కోసమే చేస్తాను అని చెప్పి నీకు బాగా తెలుసు. అంత మాత్రమే కాదు, ఈ తల్లికి తెలియదా తన బిడ్డకు ఏం కావాలో ఏమి వద్దో, ఏది అవసరం ఏది అనవసరం అని చెప్పి. కనుకనే నీకు ఒక మంచి బహుమతిని ఇవ్వడం కోసమే ఈరోజు నీ కన్న తల్లిగా నీ ముందుకు వచ్చాను. అంత మాత్రమే కాదు బిడ్డ, నువ్వు ఆపదలో అనే ఆ యొక్క ఉచ్చులో ఎక్కడ చిక్కుకుపోతావో అని చెప్పి ఆ ఉచ్చు వరకు వెళ్లకుండా నిన్ను వెనక్కి లాగి మంచి దారిలో పెట్టడమే ఈ దుర్గమ్మ తల్లి యొక్క ముఖ్య ఉద్దేశం. బిడ్డా, ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించాలి అంటే గనక ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథను జాగ్రత్తగా ఆలకిస్తావు కదూ. అప్పుడే అసలు నేను చెప్తున్న ఈ మాటలన్నింటికీ కూడా నీకు అర్థం అనేది నీకు పూర్తిగా తెలుస్తుందమ్మా. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక జిత్తుల మారి నక్క నివసిస్తూ ఉండేది. అంత మాత్రమే కాదు, ఒక గ్రద్ద కూడా నివసిస్తూ ఉండేది. అయితే గద్ద ఆ అడవిలో ప్రతిరోజు కూడా ఏ ఆహారం దొరుకుతుందా అని చెప్పి అక్కడక్కడే తిరుగుతూ బచార్లు కొడుతూ ఉంటుందన్నమాట. అంటే చక్కర్లు కొడుతూ గాలిలో ఉంటూ ఉండేదన్నమాట. అయితే ఒకరోజు ఆ జిత్తుల మారి నక్క అలా కూర్చుని గ్రద్ద కళ్ళే అలాగే చూస్తూ ఉండి దానికి మనసులో, అబ్బా ఈ గ్రద్ద ఎంత బాగుంది, నాకు ఈరోజు గ్రద్ద మాంసం తినాలి అని చెప్పి అనిపిస్తూ ఉంది. కానీ గ్రద్దేమో పైనుంది, నేనేమో కింద ఉన్నాను, అది నా దగ్గరకు ఎలా వస్తుంది? చచ్చినా రాదు. దానికి తెలుసు అది వస్తే దాన్ని నేను ఎక్కడ తినేస్తాను అని చెప్పి. కనుక ఈ యొక్క గ్రద్దని ఎలాగైనా సరే కానీ నా బుట్టలో పడవేసుకోవాలి, దానికి ఏదో ఒక ఆశను చూపించాలి, అప్పుడే కదా అది కిందకు వస్తుంది, నేను కడుపు నిండా తినేది అని చెప్పి ఆ జిత్తుల మారినక్క ఆలోచించటం మొదలుపెట్టింది. ఆ నక్క బుర్రకు ఒక ఉపాయం అయితే తట్టిందన్నమాట. ఏమని అంటే, ఒక పెద్ద గిన్నె లాంటిది తీసుకుని ఆ గిన్నెని తీసుకుని చెరువు దగ్గరకు వెళ్ళి అందులో ఒక రెండు మూడు చేపలు, నాలుగు ఐదు ఎర్రలు, అంటే ఎర్రలుంటాయి కదా ఆ ఎర్రలు, ఇక అంతేకాకుండా ఏవో చిన్న చిన్న అంటే కప్ప పిల్లలు లాంటివి ఏవేవో చిన్న చిన్నవి ఆ యొక్క గ్రద్దకు ఇష్టమైన జీవులను ఆ గిన్నెలో వేసుకుని ఆ గిన్నెను తల మీద పెట్టుకుని ఆ గ్రద్ద ఎక్కడైతే ఎగురుతోందో ఆ గ్రద్ద ఎగిరే చుట్టూ పక్కల ఆ గిన్నెను పట్టుకుని తిరగడం అయితే నక్క మొదలు పెట్టిందన్నమాట. అయితే ఇక పైనుంచి గ్రద్ద కిందకి చూసేసరికి ఆ గిన్నెలో అన్నీ కూడా దానికి ఇష్టమైన ఆహారం కనిపిస్తూ ఉంది. ఆ కనిపించిన గ్రద్దకు నోట్లో నీళ్లు ఊరాయి.
ఇక వెంటనే కిందకి దిగి, నక్కబావా నక్కబావా, ఆ గిన్నెలో ఉన్న ఆహారాన్ని నాకు ఇవ్వు, నీకోసం నేను ఏదైనా చేస్తాను, నాకు బాగా ఆకలిగా ఉంది, అందులో ఆ గిన్నెలో అంతా నాకు ఇష్టమైన జీవాలే ఉన్నాయి, కనుక ఆ గిన్నెను నాకు ఇచ్చేసేసి పుణ్యం కట్టుకో అని చెప్పి బ్రతిమలాడడం మొదలు పెడుతుందన్నమాట. అప్పుడు ఆ నక్క, అయ్యో భలేదానివే, నేను కష్టపడి వీటన్నింటినీ కూడా సేకరించుకున్నాను, నాకు కూడా ఆకలి వేస్తోంది కదా, మరి నా ఆకలి ఎలా తీరుతుంది చెప్పు. కనుక ఎంతో కష్టపడి, అంటే అది కష్టపడింది కొంచెమే, కాకపోతే అది బుట్టలో పడాలి కదా, కనుకనే నా పొట్టలో పడితే ఇంకా ఎక్కువగా పోతుంది అన్నమాట. కష్టపడి కష్టపడి ఆక ఆహారాన్ని నేను సేకరించుకున్నాను కదా, నువ్వు అలా అడిగేస్తే ఎలా అని చెప్పి ఆ కాస్త పెట్టి చూపిస్తుంది. తన నక్కబావ గ్రద్ద అడుగుతుంది, అయ్యో అలా అనుకున్న నక్కబావ, నీకేం కావాలో చెప్పు, నీకు ఏం కావాలని నేను చేసి పెడతాను, కానీ ఈ ఆహారాన్ని మాత్రం నాకు ఇవ్వు అని చెప్పి అడుగుతుందన్నమాట. అప్పుడు సరే, నువ్వు ఇంతగా బతిమలాడుతున్నావు కదా, ఆకలితో ఉన్నాను అంటున్నావు, కనుక నాకు నీ యొక్క రెక్కలు అంటే చాలా ఇష్టం, ఆ రెక్కల్లో ఉన్న రెండు ఈకలను తీసి నాకు ఇవ్వు, అంతకంటే నేను ఏమీ కోరుకోనులే అని చెప్పి అంటుందన్నమాట. సరే పోనీలే అని చెప్పి రెండు ఈకలే కదా అని చెప్పి గ్రద్ద ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఆ రెండు ఈకల్ని తీసి నక్క చేతిలో పెడుతుందన్నమాట. ఆ రెండు ఈకలకు బదులుగా ఒక చేప పిల్లనైతే నక్క ఇస్తుందన్నమాట. బాగా ఆవురావురమంటూ ఆ చేప పిల్లను తినేస్తుంది గ్రద్ద. ఇక మళ్ళీ ఆకలి వేస్తుంది, మళ్ళీ ఇంకొక రెండు ఈకలు ఇస్తేనే ఇంకొక జీవను ఇస్తాను అని చెప్పి చెప్తుంది నక్క. ఇక తర్వాత మళ్ళీ గతి లేక రెండు ఈకలు ఇస్తుంది, ఇంకో చేపని ఇస్తుంది, మళ్ళీ రెండు ఈకలు ఇస్తుంది, ఒక కప్పని ఇస్తుంది, మళ్ళీ రెండు ఈకలను ఇస్తుంది, ఒక ఎండ్రకాయని ఇస్తుంది. అలా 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 గద్ద తిండి ఆశలో పడిపోయి తనకు ఉన్న రెండు రెక్కల్లో ఉండే ఈకలను మొత్తం కూడా తీసివేసి ఆ నక్క ముందు పడేస్తుంది. తీరా చివరికి ఆ గిన్నెలో ఆహారం అయిపోయే లోపే ఇక్కడ గ్రద్ద రెక్కలు కూడా ఖాళీ అయిపోయాయి. ఇక పైకి ఎగురుదామని చెప్పి ఎంత ప్రయత్నించినా కూడా ఆ గ్రద్ద పైకి ఎగరలేకపోతుంది. తన ఉపాయం అనేది సక్సెస్ అయినందుకు నక్క ఎంతగానో సంతోషపడిపోతుందన్నమాట. ఆ విధంగా సంతోషపడిపోయి ఆ ఎగరలేని గ్రద్దను చూసి నవ్వుకుంటుంది. నవ్వుకుని, నిన్ను తినడానికే నేను ఈ యొక్క జీవాలతో నీకు ఎరవేశాను, నా ఉపాయం పన్నింది, ఇప్పుడు నేను నిన్ను తింటాను. ఎన్ని రోజుల నుంచో నిన్ను తినడం కోసం ఆవురావురుమంటూ కడుపును మార్చుకుని మరీ ఎదురు చూస్తూ ఉన్నాను.
ఈ రోజున నా చేతికి నువ్వు చిక్కావన్నమాట, నిన్ను వదిలేదే లేదు అని చెప్పి ఆ యొక్క గ్రద్దను, అంటే ఆ గ్రద్ద పీకను అమాంతం పట్టుకుని కొరికేసి గ్రద్ద మాంసాన్ని ఎంతో సంతోషంగా ఎంజాయ్ చేస్తూ తింటుంది ఆ నక్క. అయితే ఇక్కడితో కథ ముగిసిపోయింది. ఈ కథ ద్వారా అమ్మవారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ, ఇప్పుడున్న సమాజంలో కూడా జరుగుతున్నది ఇదేనమ్మా. ఒక చేపను పట్టడానికి ఆ చేపలు పట్టే జాలరుడు ఆ యొక్క చేపకు ఎరను వేసి చేపను పడతారు. అదేవిధంగా ఒక మనిషి దగ్గర మరొక మనిషి పని చేయించుకోవడం కోసం ఆ మనిషికి ఏదో ఒక ఎర్ర చూపించి ఆ పని గడిపించుకుంటున్నారు. అలాగే కొనసాగుతూ ఉంది. ఇప్పుడు నీ జీవితంలో కూడా ఈ ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి నీతో ఒక పని గడిపించుకోవడం కోసం మంచితనం అనే ఎర్రను వేసి నిన్ను బుట్టలో పడవేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, వారి యొక్క అవసరాలను, వారి యొక్క కోరికలను, నీ దగ్గర ఉన్న డబ్బును వారి సొంతం చేసుకోవడం కోసం, వారి యొక్క పనులన్నింటినీ కూడా నీ చేత చేయించుకోవడం కోసం, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాల కోసం నిన్ను ఉపయోగించుకోవడానికి మంచితనం అనే ఒక ఎర్రని నీ ముందు వేసి వారి యొక్క ఉపాయాన్ని పండించుకోవాలి అని చూ చెప్పి చూస్తూ ఉన్నారు. కనుక తల్లి, ఈ ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో కాస్తంత జాగ్రత్తగా ఉండు. అలా అని చెప్పి అందరూ అలాంటి వారు, ఆర్ అనే అక్షరం ఉన్నవారు నీ చేత ఇలా చేయించుకుంటారు అని కాదు. కాస్త నువ్వు వారితో మాట్లాడితే అసలు నీకు వారి యొక్క వ్యక్తిత్వం అనేది అర్థమైపోతుంది. వారు నీ దగ్గరకు ఎందుకు వచ్చారు, ఏ అవసరం తీర్చుకోవడం కోసం వచ్చారు, నీకు మంచి చేయడానికి వచ్చారా లేదా నీకు చెడు చేయడానికి వచ్చారా, వారి వల్ల నీకు నష్టం జరుగుతుందా లేదా వారి వల్ల నీకు లాభం జరుగుతుందా, వారితో స్నేహం నీకు మంచిదా లేదా వారితో స్నేహం చెడ్డదా, ఇలా నువ్వు పది రకాలుగా ఆలోచించుకుని వారితో నీ యొక్క బలము బలహీనత తెలపకుండా, నీ యొక్క ఇంటి గుట్టుని వారి ముందు రట్టు చేసుకోకుండా, నీ యొక్క సీక్రెట్స్ అనేవి ఏవి కూడా వారికి చెప్పకుండా, నీ యొక్క లాభ నష్టాలు ఏవి వారితో పంచుకోకుండా, నువ్వు వారితో ఏ విధమైనటువంటి కార్యాలు చేయకుండా వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచటం వల్ల నీ యొక్క సొమ్ముతో పాటు నీ యొక్క బలం కూడా పొదుపు అవుతుంది అన్న విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. లేదా వీటన్నింటినీ నిర్లక్ష్యం చేసి వారి చేతిలో కీలుబొమ్మలా మారిపోయావు అంటే వారు నీకు వేసిన ఎర్రని నువ్వు ఆ ఎర్ర చూసి ఆశపడి వెళ్ళినట్లే అవుతుంది. వారి చేతిలో నువ్వు ఒక పిచ్చి వానిలాగా మిగిలిపోతావు. కనుకనే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అనేది ఆసన్నమైనది బిడ్డ. లేకపోతే అన్ని విధాలుగా నిన్ను వాడుకుని ఎక్కడ ముంచాలో నిన్ను అక్కడ పూర్తిగా ముంచేస్తారు. జాగ్రత్త తల్లి. ఈ యొక్క సమాజంలో అందరూ నీలాగా మంచిగా ఆలోచిస్తారు అని చెప్పి అనుకోనే వద్దు. ఈ యొక్క సమాజం మొత్తం కూడా ఈ యొక్క ప్రజలలో మంచి చెడు రెండూ ఉంటాయి. కానీ ఎక్కువ చెడు మాత్రమే జరుగుతూ ఉంది, చెడు మాత్రమే నడుస్తూ ఉంది, చెడు మాత్రమే నెగ్గుతూ వస్తూ ఉంది, మంచికి చోటే లేకుండా పోయింది అన్న విషయాన్ని నువ్వు గుర్తు పెట్టుకుని ఒక్క అడుగు ముందుకు వేసే ప్రయత్నం అయితే చేయమ్మా. ఎవరు వేసే ఎరలకు నువ్వు పడకూడదు. నా బిడ్డ తెలివి తక్కువ వారిలాగా ముద్రింప పడకూడదు. నా బిడ్డ అమాయకురాలులాగా చిత్రీకరింపబడకూడదు అన్న ఉద్దేశంతోటే నేను ఈరోజు ఈ సందేశంతో నీ ముందుకు వచ్చాను. బిడ్డ, నా యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించి ఈ ఆర్ అనే అక్షరం ఉన్నవారితో జాగ్రత్తగా ఉంటే గనుక నీ జీవితంలో జరిగే ఎన్నో ఎన్నో నష్టాలను నువ్వు పూడ్చుకున్న దానివే అవుతావు. ఎన్నో నష్టాలను జరగకుండా ఆపిన దానివే అవుతావు. అర్థమైంది కదూ అని చెప్పి ఈరోజు అమ్మవారు మనకు ఎంతో చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి అత్యద్భుతమైన సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. మనం అర్థం చేసుకోవాలి. కానీ అమ్మవారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఈరోజు ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది, నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోలో ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల మరికొంతమంది అమ్మ బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుందండి. మీరు లైక్తో పాటు కింద చక్కగా సిమ్ మీరు వీడియోని కనుక ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్కరు ఈ వీడియోని చేయడం మాత్రం మర్చిపోవద్దండి. శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం అసలే మర్చిపోవద్దు. Amma Sannidhi ఛానల్లోకి మొదటిసారిగా వస్తే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తే కనుక అమ్మవారి సందేశాలను మీకు నోటీస్ నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయండి. మరి మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి మనందరిపైన, మన కుటుంబం అందరిపైన ఎల్లవేళలా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అమ్మవారి దయ వలన మనందరికీ కూడా ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని మరొక్కసారి వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మీరు నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ వేల వేల ధన్యవాదములు. అయితే అమ్మవారి సందేశాలు చాలామందికి ఎంతగానో మంచి జరుగుతున్నాయని చెప్తూ ఉన్నప్పుడు, మీకు అంతగా మంచి జరిగినప్పుడు లైక్ ఇవ్వడం మాత్రం చాలా తక్కువ మంది ఇస్తూ ఉన్నారు. ప్లీజ్ అండి, మీ లైక్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నేను మీ గురించి అడిగేది ఇది ఒక్కటి మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. మరలా మరో చక్కని సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు మీ అందరికీ కూడా శ్రీమాత్రే నమః. నమస్కారం ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై మాతా.